nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల కేంద్రంలోని కమ్యూనిటీ హాల్లో 11వ అంతర్జాతీయ yoga దినోత్సవం పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన yogandhra2025లో భాగంగా yoga సాధనపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎండీఓ జలజాక్షి పాల్గొని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనుబోలు మండలంలో మే 21 నుండి జూన్ 21 వరకు yoga శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో ప్రధాని మోడీ 11వ అంతర్జాతీయ yoga దినోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందన్నారు. నెల రోజుల పాటు yoga ట్రైనర్ల ద్వారా వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన yogandhra కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
Exhale down చూస్తూ ఉండాలి. Right, down, right, up, center. So ఇప్పటికి ఒక సర్కిల్ అయినాయి కదా, ఒక 4 రౌండ్స్ అయ్యాము. ఇప్పుడు మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ చేయాలి ప్రతిదానికి. Right, up, left, down, right, up, left, down, right. Fourth variation. Fourth variation మామూలుగా ఏం చెప్తారు? నెక్ రొటేషన్ చేయండి అంటారు. నెక్ రొటేషన్ అంటే ఏం చేస్తారు మామూలుగా? ఒకసారి చేయండి చూద్దాం. మీరు నెక్ రొటేషన్ తలని గుండ్రంగా తిప్పండి, సీక్వెన్స్లో తిప్పాలన్నమాట. Right, down, left, up, right, down, left. Inhale up, breathe in, come to middle, and breathe out, down. Breathe in, up, breathe in, down, as much possible. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ప్రెషర్ మొత్తం ఇక్కడ పడుతుంది. ఇక్కడ ఏమవుతుంది? మీకు నర్వస్ సిస్టమ్ ఎక్కడైనా బల్జ్ అయి ఉన్నా కూడా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్పాను మళ్ళీ? సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చేయొద్దని చెప్పాను. Next inhale up, exhale down. గమనించారా? As much possible. ఇక్కడ ఏంటి? షోల్డర్కి ఇయర్కి టచ్ అవ్వాలి. ఎప్పుడు అది సాధనలో పరిణితి చెందాక వస్తుంది. Inhale up, come to middle and close your eyes, relax. ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో మనకిప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో yogandhra కార్యక్రమం అనేది విజయవంతంగా జరుగుతూ ఉందండి. ప్రతి గ్రామంలో అలాగే సచివాలయం మరియు ప్రభుత్వ అధికారులు, అలాగే yoga మాస్టర్లు, yoga గురువులు, yoga సాధకులు, yoga శిక్షకులు అందరూ కలిసి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా భాగంగా కామన్ yoga ప్రోటోకాల్ అనేది సాధన చేయించడం జరుగుతుంది. అలాగే మన జిల్లా కేంద్రమైనటువంటి నెల్లూరులో కూడా ప్రతి మున్సిపల్ పార్కులో కూడా ప్రతిరోజు yoga మాస్టర్లు ఈ కార్యక్రమాన్ని చేయిస్తూ ఉన్నారు. ఇకపోతే ఈరోజు మన మనుబోలు మండలం పరిధిలో ఉన్నటువంటి మనుబోలు సచివాలయం 2లో ఈ కార్యక్రమం జరిగింది, yogandhra కార్యక్రమం. ఇందులో భాగంగా మనకు సూక్ష్మ వ్యాయామాలు, అలాగే సిట్టింగు, స్టాండింగు, ప్రోను, సుపైను ఈ పోస్టర్స్కి సంబంధించిన సాధన చేయించడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ముఖ్యంగా yoga అంటే కేవలం ఆసనాలు, ప్రాణాయామాలనే కాదు, ఇది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానాన్ని ఇస్తుంది. అలాగే self realization, self meditation and medication కూడా ఇస్తుంది. సో ఇది మనకు భారతీయతలో ఉన్నటువంటి ప్రాచీన విద్య. ఈ విద్యని మళ్ళీ మనం తెలుసుకోవడం వల్ల మనకు మోడీ గారు కూడా అదే ముఖ్యంగా తెలియజేసింది ఏంటంటే, ఇతర దేశస్తులు ఇక్కడికి వచ్చి ఈ విద్యను నేర్చుకుని వెళ్ళి వాళ్ళు అక్కడ ఎంతో వృద్ధి చెందుతూ ఉన్నారు, అలాగే ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నారు. మరి మనం ఇక్కడ ఉండి ఆహారం విషయాల్లో కానీ, అలాగే క్రమశిక్షణ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఏదైతే మనం తీసుకోవాలో అది తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు ఈ యోగ విద్య గత 10 సంవత్సరాల నుంచి ప్రతి జూన్ 21వ తారీఖున ప్రతి సంవత్సరము అంతర్జాతీయ yoga దినోత్సవం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 11వ అంతర్జాతీయ yoga దినోత్సవంలో భాగంగా ఈ సంబరాలను చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా మాకైతే yoga మాస్టర్లుగా, yoga ట్రైనర్స్గా మాకైతే ఒక సంక్రాంతి పండుగలాగా ఉందండి. చూస్తూ ఉన్నాం, చాలా ఆనందపడుతున్నాం. ఎప్పటి నుంచో ఇలాంటి రోజు రావాలని కోరుకున్నాం. ఇప్పుడు మనకు ఎంపీడీఓ గారు, జలజాక్షి మేడం గారు కూడా ఇక్కడ ఎంతో సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తూ ఉన్నారు. ఇకపోతే ముఖ్యంగా ఆసనాల వల్ల, ప్రాణాయామాల వల్ల ఆయు ప్రమాణం పెరుగుతూ అలాగే మంచి జీవన విధానమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని చేస్తూ విజయవంతంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి జై.
మండలంలో yogandhra కార్యక్రమాలకు సంబంధించి టీఓటీల శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము మే నెల 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు yoga కార్యక్రమాల మీద అవగాహన కార్యక్రమాలు, శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మన జూన్ 21వ తేదీ విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారితో yoga కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా మనకి నెల రోజులు వివిధ కార్యక్రమాలు ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన మండలంకి సంబంధించి ముగ్గురు మాస్టర్ ట్రైనర్స్ని మనము ఎంపిక చేసుకోవడం జరిగింది. మాస్టర్ ట్రైనర్స్కి మనము నెల్లూరులో శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన సచివాలయాలలోని స్టాఫ్ని టీఓటీలుగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి ఈరోజు రేపు వాళ్ళ ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సచివాలయంలో కూడా సచివాలయం స్టాఫ్ ప్రజలకందరికీ అవగాహన కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగా ప్రతి సచివాలయానికి మనము ఒక్కొక్క రోజు డేట్ ఇచ్చి ఆ శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనం 1వ తేదీన మన మండలంలోని ప్రజలకందరికీ కమ్యూనిటీ హాల్ మనుబోలు నందు శిక్షణ కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ yoga కార్యక్రమాల వలన అనేక ఉపయోగాలు ఉన్నాయని దీనికి సంబంధించి ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, yoga మాస్టర్ ట్రైనర్స్ ఇక్కడ వాటి ఉపయోగాలను వివరించడం జరుగుతుంది. Thank you.
నా పేరు డాక్టర్ జగదీశ్వరి. నేను ఆయుర్వేదిక్ మెడికల్ ఆఫీసర్, మడమూరు నుంచి వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇవాళ మనము yoga ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. ఇది వచ్చి 11వ సంవత్సరం, 11వ yoga దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీనికోసం yoga అనేది ఆయుర్వేదంలోనే ఒక భాగం అన్నమాట. అష్టాంగాల్లో ఇది ఒకటి yoga అన్నమాట. దీనివల్ల మనము ఆరోగ్యము ప్లస్ మనసుకు సంబంధించిన స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నందువలన ఈ yoga అనేది ఈ నెల రోజు ప్రాక్టీస్ చేసినందుకు మనం జీవితకాలం దీన్ని మన దైనందిన ప్రోగ్రామ్స్లో ఒకటిగా భాగంగా చేసుకొని తద్వారా మనం ఆరోగ్యం ప్లస్ అన్ని అన్హెల్తీనెస్ని పోగొట్టుకొని మనం స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you.
Okay.